హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి క్యాప్సికం కాలిఫ్లవర్ మసాలా కర్రీ అండి. చిక్కటి గ్రేవీతో భలే రుచిగా ఉంటుందండి. ఈ విధంగా వండితే చపాతీకైనా రోటీకైనా రైస్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేస్తే ఒకసారి ట్రై చేయవలసిన రెసిపీ అండి. దేనికైనా మంచి కాంబినేషన్ ఉన్న రెసిపీ అండి ఇది. ఒకసారి మనం ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ కాలీఫ్లవర్ని ఇలా పెద్ద ముక్కల్లా కట్ చేసుకున్నానండి. ఈ విధంగా ఈ సైజు ఉంటే మనకి కూర ఉడికిన ముక్కలు చితికిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇక్కడ సాల్ట్ వేసిన వాటర్లో శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఇలా నీట్గా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా తీసుకున్నాక నెక్స్ట్ మన క్యాప్సికము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా కొంచెం పెద్ద ముక్కల్లాగా ఈ సైజులో కట్ చేసుకోవాలండి క్యాప్సికమ్ ముక్కలు. నెక్స్ట్ ఒక నాలుగు టమాటోస్ని ఇలా శుభ్రంగా క్లీన్ చేసి సన్న ముక్కల్లా కట్ చేసి మనం ప్యూరీ పట్టుకుందామండి. టమాటో ప్యూరీ ఈ విధంగా పేస్ట్లా మెత్తగా పట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకుందామండి. ఈ విధంగా పోపు కొంచెం కాగాలి. పోపు కాగిన తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఒక నిమిషం వేగితే చాలు. ఈ విధంగా చూసారా, ఇక్కడ వేగిపోయినాయి. నెక్స్ట్ వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లిలోని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇక్కడ ఒకసారి ఇలా కలుపుకొని చక్కగా వేపుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత చూసారు ఇక్కడ వేగిపోయినాయి చక్కగా. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న టమాటోస్ ఉన్నాయి కదా, ఈ టమాటో పేస్ట్ని వేసుకుందామండి. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా ఇక్కడ మనం టమాటోలోని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలండి. టమాటోలు పచ్చివి కదా, ఇలా ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించేసుకుందాం. చూసారా, ఇక్కడ టమాటోలోని పచ్చివాసన పోయే వరకు ఇలా ఉడికించుకోవాలి. చక్కగా ఉడికిపోయినాయండి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం కర్రీకి సరిపడంతగా స్పైసెస్ అన్నీ వేసుకుందామండి. వన్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారము, నెక్స్ట్ ఒక స్పూన్ ధనియా పొడి, ఓ చిటికెడు పసుపు అండి, చిన్న టీ స్పూన్ పసుపు వేసుకుందాం. Next garam masala, home made garam masala అండి. ఇవన్నీ కూడా వేసుకొని మనకి ఈ టమాటో పేస్ట్లో కలిసేలాగా ఈ గ్రేవీలో మొత్తం కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కగా ఈ విధంగా చక్కగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకుందామండి ఇవన్నీని.
రెండు నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయినాయి చూసారా, ఆయిల్ పైకి తేలింది. ఈ విధంగా టమాటోలోని పచ్చివాసన అంతా కూడా పోవాలండి, అప్పుడే మనకి కూర రుచిగా ఉంటుంది. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుందాం ముక్కలన్నీ కూడా. ఆ తర్వాత క్యాప్సికమ్ అండి, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. చూసారా, ఇవి కూడా వేసేసుకుందాం. ఇవన్నీ కూడా ఇలా ఈ సైజు పీసెస్ కట్ చేసుకుంటే కూర అంతా ఉడికే వరకు కూడా ముక్కలన్నీ నలిగిపోకుండా ఉంటాయండి, అంటే చితికిపోకుండా ఉంటాయి పీసెస్. ఇలా ఒకసారి కలుపుకుందాము క్యాలీఫ్లవర్ని, క్యాప్సికమ్ ముక్కలన్నీ కూడా చూసారా. ఇలా కలిపేసి మూత పెట్టి మరొక రెండు నిమిషాలు మగ్గించుకుందామండి. చూసారా, వెజిటేబుల్స్లో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా ఒకసారి కలిపేసి, ఈ విధంగా కలిపిన తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుందామండి. ముక్కలన్నీ కూడా ఉడకాలి కదా, మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి. ఈ విధంగా కలిపేసి చక్కగా మూత పెట్టి ఉడికించేసుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టి ఉడికించుకుందాం. చూసారా, కర్రీ దగ్గర పడుతుంది. చాలా బాగుంటుందండి. చపాతీకి రోటీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. కూర ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టండి. ఇక్కడ కస్తూరి మేతి అండి, కస్తూరి మేతి తెలుసు కదా, ఇది ఒక్కసారి వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూర మనకు రెడీ అయిపోతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్.